చెన్నై సూపర్ కింగ్స్ వరుస ఓటమిలతో అభిమానులు తీవ్ర నిరాశలో కనిపిస్తున్నారు. ఎన్నో అంచనాలతో బరిలోకి దిగిన సిఎస్కే స్థాయికి తగినట్లు ఆడలేకపోతుంది. అంచనాలు పెట్టుకున్న ఏ ఒక్క బ్యాటర్ కూడా సత్తా చూపించలేకపోతున్నారు. ఫలితంగా రెండు పరాజయాలతో తీవ్ర విమర్శలు ఎదుర్కొంటుంది. అన్నిటికీ మించి Chennai star icon Mahendra Singh Dhoni batting place ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. అశ్విన్ తర్వాత ధోని బ్యాటింగ్కు దిగడం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. ధోని ఇంకాస్త ముందొస్తే మ్యాచ్ ఫలితాలు వేరేలా ఉండేవి కదా అంటూ ఫ్యాన్స్ చర్చించుకుంటున్నారు. రాజస్థాన్ రాయల్స్తో జరిగిన మ్యాచ్లో పదహారు పరుగులు చేసిన అనంతరం సందీప్ శర్మ బౌలింగ్లో ధోని అవుట్ అయ్యాడు. అంతకుముందు ఆర్సీబీతో జరిగిన మ్యాచ్లో కూడా ధోని తొమ్మిదవ స్థానంలోనే బ్యాటింగ్ వచ్చాడు. ఆ తర్వాత సిఎస్కే ఓటమికి ధోనిపై విమర్శలు కూడా చేశారు. బ్యాటింగ్ ఆర్డర్ కారణంగానే ట్రోలర్లు ధోనీని లక్ష్యంగా చేసుకుంటున్నారు. ఈ క్రమంలో ధోని తొమ్మిదవ స్థానంలో బ్యాటింగ్ చేయడానికి గల కారణాన్ని సిఎస్కే ప్రధాన కోచ్ స్టీఫెన్ ఫ్లెమింగ్ వెల్లడించారు. మ్యాచ్లో ఆరు లేదా ఏడు ఓవర్లు మిగిలి ఉన్న సమయంలో ధోని బ్యాటింగ్ వచ్చే అవకాశమే లేదని స్పష్టం చేశాడు. రెండేళ్ల క్రితం ధోని మోకాలికి శస్త్రచికిత్స చేయించుకున్నాడని, అతడి ఫిట్నెస్పై పూర్తి అవగాహన ఉంది అన్నాడు. ధోని మోకాళ్ళు బలహీనంగా ఉన్నాయని, వరుసగా పది ఓవర్లు బ్యాటింగ్ చేయడం అతనికి కష్టమని ఫ్లెమింగ్ చెప్పాడు. అందుకే ధోని బ్యాటింగ్ చేయడానికి రావడం లేదని తెలిపారు. ధోని తన బ్యాటింగ్ ఆర్డర్ను స్వయంగా నిర్ణయిస్తాడని ఫ్లెమింగ్ చెప్పుకొచ్చాడు. ధోని శరీరం, మోకాలు గతంలో ఉన్నంత ఆరోగ్యంగా లేవు అన్నాడు. ధోని బాగానే నడుస్తున్నా కొన్ని సమస్యలు ఉన్నాయని వ్యాఖ్యానించాడు. ఈ కారణంగానే పరిస్థితిని బట్టి తాను ఏమి చేయగలడో అంచనా వేస్తాడు అన్నాడు. రాజస్థాన్తో జరిగిన మ్యాచ్లో కూడా ఇలాగే బ్యాటింగ్కి వచ్చాడని చెప్పుకొచ్చాడు. ధోని అవకాశం వచ్చినప్పుడు ఇతర బ్యాటర్లకు అవకాశాలు ఇస్తూనే ఉంటాడని ఫ్లెమింగ్ చెప్పాడు. గత సంవత్సరం తాను చెప్పినట్లుగా ధోని మాకు చాలా ముఖ్యమైన ఆటగాడు అని కోచ్ తెలిపాడు. జట్టులో వికెట్ కీపింగ్ నుంచి కూడా అతని పాత్ర ముఖ్యమైనదని చెప్పుకొచ్చాడు. అలాంటి ఆటగాడిని పది ఓవర్లు ఆడించాలని తాము అనుకోవడం లేదని, ధోని ఫిట్నెస్ సరిపోదని తమకు తెలుసు అన్నాడు. కోచ్ ఫ్లెమింగ్ ఇచ్చిన స్టేట్మెంట్తో మహీ ఫిట్నెస్పై దాదాపు క్లారిటీ వచ్చినట్టే. ఇకపై మ్యాచ్లలోనూ ధోని కింది స్థానాల్లోనే ఆడడం ఖాయమైంది.